మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. అద్భుతమైనటువంటి రెమెడీస్ మీరు చేసుకునేటువంటి యొక్క రెమెడీస్ చాలా సీక్రెట్గా చేసుకోండి, ఎవరికి కూడా చెప్పకుండా. ఎందుకంటే వారు చూసి వారు చేసింది వేరు, మీరు చెప్పడం వల్ల కొంత మీకు ఏ రెమెడీ చేసినా కూడా ఎవరికి చెప్పకుండా కొంత మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పి నా ఉద్దేశం. మరి ఈరోజు అద్భుతమైనటువంటి రెమెడీ, ఇది కూడా money రిలేటెడే. అందరికీ డబ్బులు కావాలి, ఎవరికి ఏది ఏ రకంగా ఏ రెమెడీ సెట్ అవుతుందో అనేటువంటిది ఎవరు చెప్పలేరు. ఎందుకు అంటే జన్మజాతక రీత్యా ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. ఈ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మనకు కొన్ని కొన్ని గ్రహాలు కానీ, మన నక్షత్రం కానీ, మనము జన్మించినటువంటి పక్షం కానీ, శుక్లపక్షమా కృష్ణపక్షమా, ఇలాంటి పక్షాలలో జన్మించినటువంటి సందర్భాలలో మనకు సంబంధించినటువంటి తిథి ఏమిటి, లక్కీ నెంబర్ ఏమిటి, ఆ రోజు ఏమిటి, ఇలా చూసుకొని మనము రెమెడీస్ అనేటువంటిది చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా కూడా మనకు రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. అయితే ఇక్కడ money ప్రాబ్లమ్స్ కావచ్చును, money రిలేటెడ్, ఇంట్లో మనశ్శాంతి అనేటువంటిది లేదు అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఇంట్లో ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటువంటి సమయంలో ఈ యొక్క చిన్న రెమెడీ చేసుకోండి. దీనివల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, money రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడేటువంటి వారు కావచ్చును, మానసిక బాధతో ఇబ్బంది పడేటువంటి వారు కానీ, ఇంట్లో గొడవలు జరుగుతున్నవి భార్యాభర్తలకు అనుకునేటువంటి సందర్భంలో కానీ, ఇంట్లో సరైనటువంటి ఎనర్జీ లేదు, అంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోయింది అని అనుకునేటువంటి వారు కానీ, ఎవరైనా కూడా ఇంట్లో రోజు రాత్రి పడుకునేటువంటి సమయం కంటే ముందు మొత్తము కూడా ఇల్లు మొత్తము కూడా శుభ్రపరచుకొని, అదేవిధంగా వంటింట్లో కూడా వంట పాత్రలు ఏవి కూడా కడగకుండా విడిచిపెట్టి పడుకోకూడదు, గుర్తుంచుకోండి. దీంతో పాటుగా మన శరీరముకు సంబంధించి మనము వేసుకునేటువంటి యొక్క బట్టలను శుక్రవారము ఎప్పుడు ఎవరికి దానంగా ఇవ్వద్దు. అండ్ మన శరీరం మీద చినిగినటువంటి వస్త్రాలు కానీ, ఇలా ఏమైనా పాడైపోయి పట్టకుండా ఉన్నటువంటి బట్టలు కూడా కింద వేసి తుడడం కానీ, మాఫ్ రూపకంగా కానీ అట్లా కూడా వాడకూడదు. అది వంటింట్లో అసలే వాడకూడదు. చెప్పులు వేసుకొని కూడా వంట అనేటువంటిది ఉండరాదు. ఇవన్నీ గుర్తుంచుకున్న తర్వాతనే కొన్ని కొన్ని రెమెడీస్ అనేటువంటిది చేసుకో. ఇక ప్రతిరోజు రాత్రి ముఖ్యంగా శనివారము మంగళవారం అయితే పాటించండి. శనివారం మంగళవారం రోజు రాత్రి మొత్తము కూడా శుభ్రపరచుకున్న తర్వాత మీరు ఇంట్లో వంటింట్లో ఒక దీపారాధన చేయండి. చక్కగా నేతితో దీపాన్ని వెలిగించి అందులో ఒక కర్పూరము, 2 లవంగాలు వేయండి ఆ యొక్క నేతిలో. అది కూడా ఆ యొక్క వత్తి, పెద్ద వత్తి తీసుకోండి. ఆ యొక్క వత్తిపై చక్కగా కూడా 2 లవంగాలను, పువ్వు ఉండేటువంటి లవంగాలను ఇలా 2 లవంగాలు, దీనికి పక్కన ఒక ముద్ద కర్పూరాన్ని పెట్టండి. పెట్టి దీపారాధన చేయండి. ఇది ఎప్పుడు మంగళవారాలు, శనివారాలు. ఇల్లు మొత్తము కూడా శుభ్రపరచుకున్న తర్వాత చక్కటి ముగ్గు వేసి మీ యొక్క ఆగ్నేయ మూలలో వంట గదిలో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గుపై ఒక ప్లేటును పెట్టి ఆ ప్లేట్లో 2 తమలపాకుల నుంచి ఈ యొక్క మట్టి పాత్రను తీసుకొని, 2 మట్టి పాత్రలను తీసుకొని కింద కాలేది పైన ఒక మట్టి పాత్ర, ఈ 2 మట్టి పాత్రలు కూడా పెట్టి అందులో నువ్వుల నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ, రిపీట్, నువ్వుల నూనె కానీ లేదా చక్కటి నెయ్యి కానీ లేదా కుదిరితే ఆవ నూనె కానీ వేసి ఒకటే వత్తి, పెద్ద వత్తి ఉంటే వేసి, అంటే సుమారుగా మనకు పత్తి సైజు కొంచెం పెంచుకోండి. ఒక పెద్ద వత్తిని అందులో వేసి చక్కగా కూడా మీరు దీపాన్ని వెలిగించి ఆ వత్తిపై 2 లవంగాలను పడుకోబెట్టండి. అండ్ ఒక కర్పూరాన్ని ఉంచండి. 100కు 200% కూడా ఇంట్లో ఎలాంటి మనశ్శాంతికి సంబంధించింది కానీ లేదా ఇంట్లో ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నా, money రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, భార్యాభర్తలలో కొంత మనకు నెగిటివిటీ ఉన్నా, అసలు ఇంట్లోనే నెగిటివిటీ ఉంది, అసలు ఇంట్లో బలం లేదు అని అనుకునేటువంటి వారు కూడా 100కు 100% ఈ రెమెడీ చేయడం వల్ల చాలా అంటే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణానికి వెళతారు. కుదిరితే ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసాను చదవండి దీపారాధన చేసి, లేదా వదిలేయండి. దీపారాధన మాత్రం చాలా అవసరము. మీరు కంటిన్యూగా మనకు మంగళవారము, శనివారం 2 రోజులు గుర్తుంచుకొని చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.